జై శ్రీమన్నారాయణ. భగవంతునికి ఆనందం ఎప్పుడు? చేతనుల లాభం పొందిన తరువాత భగవంతునికి ఆనందం. కనుక గుహుణ్ణి పొందిన తరువాత ఆనందించాడు భాగవత లాభం వలన. గుహుడంటే ఎవరు? నిషధాధిపతిం గుహం అని ఆటవికుడు గుహుడు. ఆటవికుడైన వానికి బ్రహ్మజ్ఞానికి కలగాల్సిన విజ్ఞానం కలిగింది. ఎందువలన? రామచంద్రుని స్పర్శ ప్రభావము చేత, రామచంద్రుడు కౌగలించుకోవటం చేత, ఆయన కటాక్ష ప్రభావం చేత ఏ మహర్షులకో కలగవలసిన విజ్ఞానం ఆటవికుడైన గుహునికి కలిగింది. జటాయువు గురించి చెప్పుకున్నామే, శరీరాన్ని విడిచిపెట్టాడని. అలాగే శ్రీరామచంద్రుణ్ణి వెనక్కకు తీసుకుని వెళ్ళటం గురించి భరతుడు వస్తున్నప్పుడు గుహుడు అనుకుంటాడు, నేను ఈ భరతుణ్ణి ఎంతమాత్రం నది దాటనివ్వను అని. నీవు ఆపగలవయ్యా? ఆయన ఇక్ష్వాకు వంశీయుడు, రాజ్యాధిపతి, నీవు చిన్న పల్లెకు అధిపతివి, నీవు ఆపగలవా అని అంటే, ఆపలేకపోయినా నా ప్రాణం పోయినా పర్వాలేదు, కానీ భరతుణ్ణి మాత్రం ఆవలి ఒడ్డుకు రామచంద్రుని వద్దకు మాత్రం వెళ్ళనివ్వను అని అనుకుంటాడు. గంభీరమైన నదిని దాటి ఆవలి ఒడ్డుకు వీళ్ళు పోవటమే నేను పోనిస్తానా? నేను ఎంత చేతగాని వాడనా? నా చేతిలోని విల్లేమీ సామాన్యమైనది, చేతకానిది కాదు. నీకెందుకయ్యా ఈ గొడవ? వాళ్ళిద్దరూ అన్నదమ్ములు, ఒకసారి విడిపోతారు, మరొకసారి కలిసిపోతారు. నాకెందుకో అని అంటే నేనేం పరాయివాడిని అయితే కదా. ఎవరు రామచంద్రుడు ఏమన్నాడు? తిరుమంగయ్యాళ్వార్లు ఈ సన్నివేశాన్ని వర్ణిస్తూ ఒక మాట అందంగా అన్నారు. సీతాదేవి లక్ష్మణులతో కలిసి గుహుని వద్దకు వచ్చాడు రామచంద్రుడు. ఇంతకు మునుపు ఎన్నడూ సీతాదేవి గుహుని చూడలేదు. గుహునికి వీళ్లతో పరిచయం లేదు. ఒకరికి ఒకరిని పరిచయం చేయాలి. గుహునికి పరిచయం చేస్తున్నాడు రామచంద్రుడు సీతాలక్ష్మణులను. ఏమని పరిచయం చేస్తున్నాడు? ఉంబి ఎంబి అంటాడు లక్ష్మణస్వామిని చూపిస్తూ. ఈతడు ఎవరో నీకు తెలుసునా? నీ తమ్ముడయ్యా, నా తమ్ముడు అని పరిచయం చేశాడు. అంటే అర్థం ఏమిటి? లక్ష్మణస్వామి కన్నా పెద్దవానిగా భావించాడు.
ఇది ఆయన ఔదార్యం. ఎక్కడా పోలిక ఉండదు. ఏమని అని ఎక్కడి గుహుడు, ఎక్కడ నువ్వు? నువ్వు ఇక్ష్వాకు వంశంలో పుట్టినవాడవు, ఆయన ఆటవీకుడు. నువ్వు శత్రువు కనిపించినా వాడిని విడిచిపెట్టే జాలి స్వభావం కలిగిన వాడవు. వాడా కనిపించిన ప్రతి జంతువును చంపే స్వభావం కలిగిన వాడు. నీవు ఆచార ప్రధానుడువు రామ, అటువంటిదేమీ లేనివాడు ఆయన. అందుచేత రామచంద్రునికి ఎక్కడ ఆనందం కలిగింది? గుహుని వద్ద కలిగింది. ఇలా అందంగా చెబుతారు తిరుమంగయ్యాళ్వారు. సుశీల.